మనుషుల బతుకుల్లో కష్టాలు చూడలేక మనస్తాపానికి గురైన srisri mahaprasthanamలోని ఆవేదనకు గులాబీ అంతర్మదనం. మహాకవికి ఇవే నా జోహార్లు, గులాబీ నందనాలు. గులాబీ కవిత్వం శీర్షిక srisri గులాబీ ప్రస్థానం. ఏమంటివి శ్రీరంగం, ఏమంటివి శ్రీనివాసు, నేనన్నది నిజమంటివి, నువ్వన్నది నిజమంటివి, నేనింకా నిద్రలుంటి నువ్వేమో లేకుంటివి. ఏది నిజం ఏది నిజం, నువ్వన్నది నిజమా నేనన్నది నిజమా, నన్నేమో బానిసంటివి, గానుగంటివి, పీనుగంటివి, అనరాని మాటలంటివి, బతుకు వృధా చదువు వృధా అని నీ కవితలతో వెదపడితివి. ముందు దగ వెనక దగ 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 అని తెగబడితివి. తెగించి తెగువ చూపమని ఊగిపోయి ముందుకు తోస్తివి. మరీ నీ పిచ్చికాక మారడానికి మాదేమన్నా కుక్కల నక్కల బతుకనుకున్నావా? మేమేమన్నా సందుల్లో పందులమనుకున్నావా? అదే బతుకు అదే బతుకు, మాయ మాటల మనిషి బతుకు, చెడు ఫలాల విషపు బతుకు, అబద్ధాల అసత్యపు బతుకు, వెలుగులేని చీకటి బతుకు, అజ్ఞానం అనంతమైన బతుకు, అత్యంత నీచమైన బతుకు, అతి గొప్ప మనిషి బతుకు. నిజం నిజం శ్రీరంగం నిజం, శ్రీనివాస నువ్వు నిజం, నేనిన్నది నిజం సుమా, నీవన్నది నిజం srisri.